హాయ్ అండి. janthikalu చేశాను. కరకరలాడుతూ చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. చాలా రుచిగా ఉన్నాయి. సో, ఒకటి తినాలనుకునే వాళ్ళం నాలుగైతే తినేస్తాము. ఇవైతే మా చిన్నప్పటి నుంచి ఉండే janthikalu అండి. ఇప్పుడు రకరకాల janthikalu వచ్చేసాయి. కానీ ఇవైతే ఎప్పటికీ గుర్తుండిపోయే janthikalu. ముందుగా ఏమీ లేదండి. ఫస్ట్ ఒక గ్లాస్ శనగపిండి తీసుకొని 2 గ్లాసులు వరిపిండి తీసుకోవాలి. వరిపిండిని బాగా జల్లెడ పెట్టేసినాక అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం, వాముని బాగా నలిపేసి కలుపుకోవాలండి. సో, బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బటర్ ఉన్న వాళ్ళు. నేనైతే నెయ్యి కాగించి యాడ్ చేసుకున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ పోసేసి ఇదిగోండి ఇలా వచ్చినంత వరకు కలుపుకోవాలి. సో, కలుపుకున్నాక ఒక తడిగుడ్డని పెట్టేసి కొద్ది కొద్దిగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని janthikala గొట్టంలో వేసుకోవాలన్నమాట. సో, వేసుకున్నాక ఒక తడి క్లాత్ పరుచుకొని నేనైతే janthikalu అన్నీ వేసుకున్నాక ఆయిల్లో వేయించానండి. అదే మా అమ్మ వాళ్ళైతే ఏం చేస్తారంటే వాళ్ళు డైరెక్ట్గా కళాయిలోనే వేసేసేవాళ్ళు అనమాట. సో, వాళ్ళంటే బాగా ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి వాళ్ళు ఈజీగా వేసేసేవాళ్ళు. నేనైతే ముందు తడి క్లాత్ మీద వేసుకున్నాక ఒక్కొక్కటి తీసుకొని వేసుకున్నాను. సో, జంతిక.